రాష్ట్ర అధ్యక్షుడు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, కోశాధికారి యోగానంద్ ఆదేశాల మేరకు కొడంగల్ నియోజకవర్గ Telangana Union of Working Journalist TUWJ 143 నూతన కార్యవర్గాన్ని వికారాబాద్ జిల్లా కో కన్వీనర్ ప్రహ్లాదాచార్య ఆధ్వర్యంలో నియోజకవర్గ యూనియన్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నియోజకవర్గ పరిధిలోని కోస్గి పట్టణ శివార్లోని ఓ ప్రైవేట్ ఫామ్ హౌజ్లో ఏర్పాటు చేసిన TUWJ 143 union విస్తృత స్థాయి సమావేశంలో గౌరవ అధ్యక్షుడిగా మాలేకాడి మల్కయ్య గౌడ్, నూతన అధ్యక్షుడిగా నల్గొండ చంద్రశేఖర్, ప్రధాన కార్యదర్శిగా సతాని నరసింహ, కోశాధికారిగా అశోక్ గౌడ్, ఉపాధ్యక్షులుగా అక్రమ్ అనంతయ్యలను, కార్యదర్శిగా ఆయుబ్, సహాయ కార్యదర్శిగా భీంసెప్పలను ఏకగ్రీవంగా హాజరైన సభ్యులు ఎన్నుకున్నారు. అదేవిధంగా Telangana electronic media journalist union రాష్ట్ర అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా కో కన్వీనర్ ప్రహ్లాదాచార్య ఆధ్వర్యంలో కొడంగల్ నియోజకవర్గ టెంజు నూతన కార్యవర్గాన్ని సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడిగా హనుమంతు ఏబిఎన్, ప్రధాన కార్యదర్శిగా గోకుల్ సింగ్ ఎన్టీవీ, కోశాధికారిగా వీరు 10 టీవీ, ఉపాధ్యక్షుడిగా రాజప్ప 6 టీవీ, కార్యదర్శిగా అశోక్ వి తెలుగు, సహాయ కార్యదర్శిగా రమేష్ 1 టీవీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఇరు యూనియన్ల నూతన అధ్యక్షులు నల్గొండ చంద్రశేఖర్, హనుమంతులు, గౌరవ అధ్యక్షుడు మల్కై గౌడ్ మరియు కో కన్వీనర్ ప్రహ్లాదాచార్యులు మాట్లాడుతూ TUWJ 143 union రాష్ట్ర అధ్యక్షుడు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్ల ఆదేశాలను శిరసావహిస్తూ సీఎం రేవంత్ రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి ఆశీస్సులతో నిరంతరం జర్నలిస్టుల సమస్యల సాధనకై కృషి చేస్తూ జిల్లా వ్యాప్తంగా యూనియన్ను బలోపేతం చేస్తామని వారు తెలిపారు. ఏకాభిప్రాయంతో కొడంగల్ TUWJ 143 union నూతన కార్యవర్గ ఏర్పాటు సహకరించిన ప్రతి సభ్యుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
ఇద్దరు మాట్లాడుకుని తెచ్చుకున్నారు.
రైట్. ఈరోజు కోస్గి వేదికగా TUWJ 143 union విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, నూతన కార్యవర్గ ఏర్పాటు ఈరోజు ఏకగ్రీవంగా చేసుకున్నందుకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు, జిల్లా బాడీ సూచనల మేరకు మనం ఒక్కసారి పిలిపిగా మన లోపల ఐక్యత అనేది ఏ విధంగా ఉందో ఈరోజు ప్రత్యక్షంగా చూపిస్తున్నాం. ఎక్కడ కూడా ఎవరు కూడా అసంతృప్తికి లోను కాకుండా అందరూ కూడా ఎవరైనా పర్వాలేదు, మనం సారథ్యం వహిస్తే మేము వెనక రావడానికి అందరం కూడా సిద్ధంగా, మనం అందరం కూడా సారథులమే, అందరం కూడా అధ్యక్షులమే. ఎవరు ఇందులో కార్యదర్శి, సహాయ కార్యదర్శి అనే భేదభావాలు ఎవరు కూడా లేవు. మనకు ఒక కమిటీ ఉండాలి కాబట్టి కమిటీని ఏర్పరచుకుంటున్నాం దాన్ని తప్పించి అందులో ఎవరు కూడా తారతమ్యం లేకుండా భేదభావాలు కూడా ఈరోజు మన గౌరవ అధ్యక్షులుగా ఉన్న కమిటీకి గౌరవ అధ్యక్షులుగా మల్కాయ గౌడ్ గారు ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులు మల్కాయ గౌడ్ గారు ఈరోజు కొత్త నూతన కార్యవర్గాన్ని చదివి వినిపిస్తారు. మనమందరం కూడా చప్పట్లతో దాన్ని ఆమోదం పెడతాం.
ఈరోజు కొడంగల్
షట్టర్ కింద కలిపితే.
TUWJ 143 నూతన కార్యవర్గాన్ని మా అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీ TUWJ 143 అధ్యక్షునిగా చంద్రశేఖర్ను, దౌలతాబాద్ గ్రామానికి చంద్రశేఖర్ను చెల్లాపూర్ నుండి రాజ్ న్యూస్ తరపున ఎన్నుకోవడం జరిగింది.
దండం పెట్టు.
అదేవిధంగా కొడంగల్ ప్రధాన కార్యదర్శిగా మన RTV reporter Satani Narasimha అన్నను కూడా ఎన్నుకోవడం జరిగింది.
reporter Satani Narasimha. అరే నమస్కారం సార్.
అదేవిధంగా బొమ్రస్పేట నుండి అశోక్ గౌడ్ను కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. ఉపాధ్యక్షులుగా దౌలతాబాద్ నుండి అక్రమ్ పాషా హెచ్ఎంటీ గారిని ఎన్నుకోవడం జరిగింది. కొడంగల్ కార్యదర్శిగా అయ్యూబ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
చెప్పండి, దండం పెట్టు, సపోర్ట్ కొడుతున్నాను.
సహాయ కార్యదర్శిగా మన దౌలతాబాద్ మండలం నుండి టి భీంషప్పను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షుడిగా బొమ్రస్పేటు అనంతయ్య గారిని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కమిటీని అందరి సమక్షంలో ఏకగ్రీవ తీర్మానంతో తీర్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా టెంజు కొడంగల్ నూతన వర్గాన్ని టెంజు అధ్యక్షునిగా ఏబిఎన్ హనుమంతు గారిని యూనియన్ తరఫున ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా కొడంగల్ గోకుల్ ఎన్టీవీ గారిని ఎన్నుకోవడం జరిగింది. కోశాధికారిగా దౌలతాబాద్ వీరేష్ను ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులు మన టెంజు నుండి చెల్లాపూర్ రాజప్ప గారిని మరియు అదేవిధంగా హఫీజ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. కార్యదర్శులు మన కొడంగల్ అశోక్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శులుగా డి రమేష్ గారిని బొమ్రస్పేట నుండి ఎన్నుకోవడం జరిగింది. శ్రీనివాస్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. వీరిని అందరి సమక్షంలో ప్రతిపాదించడం జరిగింది. భేదాభిప్రాయాలు లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఈ కమిటీ తరపున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అన్నా, ఏంటి గౌరవాధ్యక్షుడు అధ్యక్షుని చేయలే.
Okay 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 okay.
పూలదండ ఫస్ట్. పూలదండ ఫస్ట్.
చాలా కప్పితే పూలదండ వేసి దాన్ని
కాదు,
ఈ సారథ్యం లోపల, చంద్రశేఖర్ సారథ్యం లోపల యూనియన్ మరింత ముందుకు సాగి జర్నలిస్టు సమస్యలపైన ఎనలేని పోరాటం చేసి జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని ప్రత్యేకంగా ఆకాంక్షిస్తున్నాను.
తప్పకుండా thanks అందరికీ.
ముందుగా మన ప్లాట్లు కేటాయింపు కాకముందు రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని కలిపించాలని చెప్పి ఈ బాధ్యత పెద్ద ఎత్తున తీసుకోవాలి. బాధ్యత బరువైన బాధ్యత పెడుతున్నా నేను గౌరవ అధ్యక్షునిగా, అధ్యక్షునికి ఇది ఒక్కటి తన వంతు కృషి చేయాలని కోరుకుంటున్నాను.
యూట్యూబ్ ఛానల్ ఒకటి.
అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం.
జిందాబాద్ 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 జిందాబాద్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి అల్లం గారి వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి. అల్లం నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
అల్లం నారాయణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ముందుగా అందరికీ మీడియా మిత్రులు అందరికీ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వీచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు TUWJ 143 నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన కమిటీలో నన్ను అనగా నల్గొండ చంద్రశేఖర్ గారిని కొడంగల్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగినందుకు ప్రతి ఒక్కరూ నాకు సహకరించి ప్రతి ఒక్కరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు అభిప్రాయంతోన ప్రతి ఒక్క మీడియా మిత్రులకు పేరు పేరున ఇక్కడ వచ్చిన వారికి కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా రాని వారికి కూడా ప్రతి ఒక్కరికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇక మీదట నాకు బరువు బాధ్యత పెరిగింది కాబట్టి మీ అందరి సహకారంతో, మీ అందరి ఆలోచనలతో ముందుకెళ్తా. ఏ సమస్య ఉన్నా మీ అందుబాటులో ఉంటాను. ప్రతి ఒక్కరూ మీరు నాకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా, ఏ చిన్న విషయం ఉన్నా, మన ఆఫీసు వాళ్ళు అన్నట్లు కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ నాకు ఫోన్ చేయండి. నా వరకు నేను వచ్చి ఎవరితో మాట్లాడాలో, ఏం చేయాలో, మేము ముందు ముందు అక్రిడేషన్ కార్డుల గురించి కానీ, ఇళ్ల స్థలాల గురించి కానీ, ఇంకా సీఎం సార్ దగ్గర ప్రతి ఒక్కటి దృష్టికి తీసుకెళ్ళి ఏ సమస్య ఉన్నా నా వంతు నేను సహకరిస్తా, తీరుస్తా. అలాగే మీ అందరి సహకారం కూడా నాకు ఎప్పటికి కావాలని నేను కోరుతున్నా. ధన్యవాదాలు. అల్లం నారాయణ గారి నాయకత్వం, అల్లం నారాయణ గారి నాయకత్వం, TWJ 143 నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
WJ 143 union నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ కార్యవర్గంలో నన్ను గౌరవాధ్యక్షునిగా, తాలూకా గౌరవాధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మా మీడియా మిత్రులు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కమిటీని ఎన్నుకోవడం ఎందుకోసం అంటే, మన జర్నలిస్టుల సమస్యలు ఏవి ఉన్నా ముందుకు తీసుకెళ్ళి మన అల్లం నారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకునేటట్టు చూసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మన కొడంగల్ నుండి మన ముఖ్యమంత్రి గారైన అన్న రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్క సమస్య తన దృష్టి కూడా తీసుకెళ్తే ప్రతి సమస్య పరిష్కారం అవుతుందని ఉద్దేశంతో ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇక నుండి మా మీడియా మిత్రులు, పత్రికా రంగం మొత్తం కలిసి ఏకధాటిగా పోరాడుతూ మా సమస్యలను సీఎం దృష్టిగా తీసుకెళ్తూ పరిష్కరించుకుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హనుమంతు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ ఈ యొక్క TWJ 143 union తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను కోడంగల్ నియోజకవర్గ Telangana electronic media journalist union తరపున నన్ను కొడంగల్ నియోజకవర్గ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఈ యొక్క మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎల్లప్పుడూ మనమంతరం కలిసికట్టుగా ఉండి ఈ యొక్క మన జర్నలిస్టుల సమస్యలను మనకు సొంతంగా మన కొడంగల్ నియోజకవర్గం చెందిన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి మనమంతరం కలిసికట్టుగా ఈ యొక్క జర్నలిస్టుల సమస్యలపై పోరాడి వారి దృష్టికి తీసుకెళ్లి మన జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతున్నాను. నా వంతు జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరియు గౌరవ అధ్యక్షులు మల్కాయ్ గౌడ్ గారికి మరియు మన సీనియర్ విలేకర్, పత్రికా విలేకరు అయినటువంటి ప్రహ్లాద్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి సతాన్ నరసింహ ఆర్టీవీ రిపోర్టర్ గారికి మరియు మన TWJ 1/4 union Kodangal నియోజకవర్గ నూతనంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షుడు నల్గొండ చంద్రశేఖర్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో ఈ అవకాశాన్ని ముగించుకుంటున్నాను. ప్రహ్లాద్ చారి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడు నువ్వు ఒక్కడే మాట్లాడితే అయిపోతుంది.
రాష్ట్ర యూనియన్ రథసారథి అల్లం నారాయణ గారు, ప్రధాన కార్యదర్శి మారస్ సాగర్ గారు వారి ఆదేశాల మేరకు జిల్లా లోపల TUW 143 యూనియన్ను పటిష్టపరచడానికి మా వంతు కృషిగా వారు చెప్పిన బాధ్యతలను స్వీకరించి ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో యూనియన్ పటిష్టతకై మా సహచర మిత్రులని మొదటగా మల్కాయ్ గౌడ్ గారిని ఆయన యొక్క అభిప్రాయాన్ని సేకరించగా అందరం ఏకగ్రీవంతోనే ఈ యూనియన్ను ఏర్పాటు చేసుకోవాలని కోరగా ఆయన ఒక్క మాటతోనే ఒప్పుకొని అంగీకరించి ఈరోజు సహచార మిత్రులు మన చంద్రశేఖర్ గారు అభిప్రాయం తెలుపగా ఆయన కూడా అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని TUW 143 union ఇంత త్వరగా, అది కూడా సీఎం నియోజకవర్గంలో మొట్టమొదటిగా మనం ఇక్కడ తాలూకా బాడీని, తాలూకా నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు అందుకు సహకరించిన ప్రతి ఒక్క మిత్రుడికి, పాత్రికేయ మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మొట్టమొదటిగా ఏంటంటే మనది ప్రధాన దృష్టి ఏంటంటే జర్నలిస్టుల సమస్యలు. జర్నలిస్టుల సమస్యలు ఏమున్నాయంటే ప్రధానంగా అక్రిడేషన్లు. చిన్న పత్రికలు పనిచేస్తున్నారు, ఇప్పుడు చాలామంది చిన్న పత్రికలు పనిచేస్తున్నారు, అక్రిడేషన్ లేవు. అది ఎట్లా సాధ్యమవుతుంది? ఏ విధంగా మనం ముందు తీసుకుపోవాలి? వాళ్ళ మన యూనియన్ల సభ్యులకు ఏ విధంగా మనం అక్రిడేషన్లు ఇవ్వాలి? ఆయా ప్రధానంగా అక్రిడేషన్లు, తదుపరి ఇండ్ల స్థలాలు. ఇండ్ల స్థలాలు ఉంటే ఇండ్లు, జర్నలిస్టులు కాలనీ, జర్నలిస్ట్ కాలనీల గురించి, అదేవిధంగా హెల్త్ కార్డుల గురించి, ఇలా ప్రతి ఒక్క సమస్యని మీ అందరి సహాయ సహకారాలతో రాష్ట్ర నాయకత్వాన్ని దృష్టికి తీసుకెళ్తూ అది సాధించే దిశగా కార్యాచరణ చేపడుతూ దశల వారీగా కార్యాచరణ చేపట్టి ఆ దిశగా మనము ఉద్యమిస్తే తప్పకుండా మన యొక్క కలలు సాకారం అవుతాయని చెప్పేసి మీరందరూ కూడా మనం ఎక్కడ కూడా అసంతృప్తికి లోను కాకుండా తారతమ్య భేదాలు లేకుండా అందరూ అధ్యక్షులు, అందరు కార్యదర్శులు, అందరికీ కార్యదర్శులే, ప్రతి ఒక్కరూ పాత్రికేయ మిత్రులు కూడా ఆ విధంగా భావించి సమిష్టిగా మనం అందరం కూడా పోరాడి మన సమస్యలను సాధించగలని కోరుతూ ఈ యొక్క నూతన కార్యవర్గానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్క మారు కృతజ్ఞత తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.